హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి andhrapradesh మాజీ ముఖ్యమంత్రి అండ్ ysrcp president Jaganmohan Reddy గారు ఈరోజు కృష్ణా జిల్లా కార్యకర్తలతో మాట్లాడుతూ and future course of action Y C P తరఫున ఎలా ఉండబోతుందని చెప్పే ప్రయత్నం చేశారు. అందులో కొన్ని ప్రధాన అంశాలు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే, జనవరి ఎండ్ నుంచి టెంటేటివ్లీ ప్రజల్లో ఉండేదానికి ఒక కార్యాచరణ రూపొందించుకుంటున్నారు. ప్రతి వారంలో కూడా ఒక జిల్లాలో బుధవారం, గురువారం ఒక జిల్లాలో జిల్లా కేంద్రంగా, నేను పార్లమెంట్ కేంద్రంగా బస చేసి బుధవారం మూడు కాన్స్టిట్యున్సీలతో, గురువారం నాలుగు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలతో కార్యకర్తలతో మమేకమయ్యే పని చేస్తానని చెప్పే ప్రయ చెప్పే ప్రయత్నం చేశారు. ఆ కార్యక్రమానికి ఒక పేరు కూడా పెట్టారు, కార్యకర్తలతో జగనన్న పార్టీ బలోపేతానికి దిశానిర్దేశం అని ఒక కార్యక్రమాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి గారు two thousand twenty five January end నుంచి ప్రయాణం ప్రారంభిస్తానని చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం స్టార్ట్ చేసే నాటికి జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులకి డైరెక్షన్స్ ఇచ్చింది ఏంటంటే, మండల స్థాయి వరకు అన్ని కమిటీలు వేసేసి ప్రిపేర్డ్గా ఉండాలని చెప్పే ప్రయత్నం అయితే ఒకటి చేశారు. తర్వాత గ్రామ కమిటీలు అనేవి జగన్ గారి you know నియోజకవర్గ స్థాయి మండల you know మీటింగ్లు, కార్యకర్తలతో you know మీటింగ్లు అయిన తర్వాత గ్రామ స్థాయి మండల స్థాయి వరకు ఎలాగప్పటికి అయిపోతాయి కాబట్టి తర్వాత గ్రామ స్థాయి కమిటీలు, బూత్ కమిటీలు వేసుకునే ప్రయత్నం చేయాలని ఒకటి చెప్పారు. తర్వాత ఇప్పుడున్న socialmedia ఎరాలో సోషల్ మీడియాని యూస్ చేసుకొని ఒక ఆర్గనైజ్డ్ రివల్యూషన్ తీసుకొచ్చి కూటమి ప్రభుత్వం ఎక్కడి ఎక్కడికి చేసే తప్పులు అక్కడికక్కడే క్యాప్చర్ చేసి సోషల్ మీడియాలో ఒక పెద్ద మొత్తంలో ఎక్స్పోజ్ చేసేసి కూటమి ప్రభుత్వం యొక్క అరాచకాల్ని అడ్డుకట్ట వేయాలనేసి ఒక you know కార్యక్రమాన్ని డిజైన్ చేస్తున్నట్టే చెప్పే ప్రయత్నం అయితే చేశారు. తర్వాత ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి వచ్చేసరికి కొన్ని ఆసక్తికర అంశాలు అయితే మాట్లాడే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. సో కూటమి ప్రభుత్వం వచ్చి సూపర్ సిక్స్లు అన్నారు, you know Jagan pulao పెడుతున్నారు, చంద్రబాబు వస్తే బిర్యానీ పెడతారన్నారు. ఇప్పుడు బిర్యానీ లేదు, పలావు లేదు, జనాలు ఇబ్బంది పడుతున్నారు. సూపర్ సిక్స్ అనేది అసలు ఇంప్లిమెంటేషన్లో లేనే లేదని చెప్పే ప్రయత్నం చేశారు. అది నిజం కూడా. ఒక్క గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు, అది కూడా అందరికీ ఇవ్వట్లేదని అయితే గ్రౌండ్ నుంచి వస్తున్న you know information అయితే ఒకటి ఉంది. తర్వాత స్కూల్స్, హాస్పిటల్స్, ఆరోగ్యశ్రీకి అయితే you know almost last March నుంచి డబ్బులు పే చేయడం ఆపేశారు. స్కూల్స్లో అయితే మధ్యాహ్న భోజనం విషయంలో చాలా you know quality బాగా మిస్ అవుతుందని చెప్పారు. రైతు భరోసా కేంద్రాలు కానీ, రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనే విషయంలో కానీ ప్రభుత్వం చాలా ఇర్రెస్పాన్సిబుల్గా ఉందనేసి చెప్పే ప్రయత్నం అయితే చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు చాలా ప్రధానంగా ఇక్కడ స్టార్ట్ చేసిన you know ఈ జగనన్న కార్యకర్తలతో జగనన్న పార్టీ బలోపేతానికి దిశానిర్దేశం అనే కార్యక్రమం ఏదైతే ఉందో, ఇది కంప్లీట్గా పార్టీని గ్రౌండ్ లెవెల్ నుంచి పై స్థాయి వరకు చాలా కంప్లీట్గా ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా పార్టీ ప్రిపేర్డ్గా ఉండాలా. అండ్ ఆ ప్రిపరేషన్ ఎలా ఉండాలంటే ఈసారి tdpని జస్ట్ సింగిల్ డిజిట్కే కన్ఫైన్ చేయాలని ఒక బలమైన కంకణం కట్టుకుని అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారని అర్థమవుతుంది. దానికి రీజన్ కూడా చెప్పారు. ఎంతో మంచి చేసిన మనమే ఈ పరిస్థితిలో ఈరోజు ఉన్నామంటే అసలు ఏ మంచి చేయకుండా వ్యవస్థల్ని నిర్వీర్యం చేసుకుంటూ తప్పుడు కేసులు పెట్టుకుంటూ ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు ఇంప్లిమెంట్ చేయకుండా ఈ రకంగా you know జనాల్ని బెదిరించుకుంటా రెడ్ బుక్ రాజ్యాంగంతో ముందుకెళ్తున్న ప్రభుత్వానికి సింగిల్ డిజిట్ ఎందుకు రాకూడదు, రాదు, ఖచ్చితంగా వస్తుందని చెప్పే ప్రయత్నం అయితే చేశారు. ఆ రకంగా కార్యకర్తల్లో ఒక బలాన్ని, మనోస్థైర్యాన్ని నింపే ప్రయత్నం అయితే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే చెప్పే ప్రయత్నం చేశారు. మంచి చేసిన మనకే ఈరోజు ఈ సిచ్యువేషన్లో ఉన్నామంటే అసలు మంచి అంటే ఏంటో తెలియని chandrababunaidu గారిని జనాలు నమ్మే పరిస్థితులు లేరని చెప్పారు. అండ్ chandrababunaidu గారు పోల్ ప్రామిసెస్ ఇంప్లిమెంటేషన్ గురించి నాకున్న ఒక అబ్జర్వేషన్ ఏంటంటే రెండు వేల పద్నాలుగులో కూడా రైతులకు రుణమాఫీ అనే ఒక you know ఒక ఒక డొల్ల హామీ ఒకటి ఇచ్చాడు. రైతులకు రుణ హామీ చేయ చేయకపోగా రైతులు వడ్డీలు కట్టలేక చచ్చారు. ఈయనేదో రుణమాఫీ చేస్తారని రైతులు దానికోసం వెయిట్ చేసి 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 తర్వాత రుణమాఫీ సరిగ్గా అవ్వకపోవడం వల్ల రైతులు ఆ వడ్డీలు తర్వాత అసలు కట్టలేక చాలా ఇబ్బందులు పడ్డారు. సేమ్ ఇప్పుడు సూపర్ సిక్స్ విషయంలో ఏదైతే ఈయన చేస్తున్న కాలయాపన అవ్వనివ్వండి, లేకపోతే దాటవేత ధోరణి అవ్వనివ్వండి, లేకపోతే ఈయన ఫోకస్ అంతా అమరావతి చుట్టూ పెట్టుబడి పెట్టుబడిదారుల చుట్టూ ఎలా అయితే తిరుగుతున్నాడో అప్పుడు కూడా రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు కూడా ఇదే పని చేసి ఈయన. సో chandrababunaidu గారు అంటే ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీల్ని గ్రాంటెడ్గా తీసుకొని ఇంప్లిమెంట్ చేస్తాడని నమ్మి ఓటేస్తే అప్పుడు రైతాంగం ఎలా రైతు రుణమాఫీని నమ్మి మోసపోయారో ఇప్పుడు andhrapradesh లో ఉన్న ప్రజలు కంప్లీట్గా సూపర్ సిక్స్ అనే ఒక హామీని నమ్మి కంప్లీట్గా మోసపోయారు. ఈరోజు చూసుకుంటే రైతు భరోసా కేంద్రాలు సరిగ్గా పనిచేయట్లా. పర్టికులర్లీ andhrapradesh లో ఆరోగ్యం, పర్టికులర్లీ ఆరోగ్యశ్రీ అవనివ్వండి, లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్స్ అవనివ్వండి, కంప్లీట్గా you know stand still పొజిషన్కి వచ్చే పరిస్థితి అయితే ఉంది. అండ్ ఇలా సూపర్ సిక్స్ ఇంప్లిమెంటేషన్ అనేది లేనే లేదు. పోనీ పాలన ఏమైనా అద్భుతంగా చేస్తున్నారంటే పాలనలో ఒకరికొకరికి పొంతలు లేని మాటలు వీళ్ళవి. పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకోబోయే ముందు వరకు గత ప్రభుత్వం అనే ఒక పాట పాడటం తప్ప పాలన మీద దృష్టి సారించే పరిస్థితి లేదు. పోనీ ఈ పెట్టుబడులు ఏమైనా తెస్తున్నారంటే అది లేదు. సో ఈ రకంగా చూసుకుంటే కంప్లీట్గా ఈ గవర్నమెంట్ ఒక హై ఎక్స్పెక్టేషన్స్తో జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ చేస్తామని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత కూడా చేయకపోవడం వల్ల గ్రౌండ్లో ఆల్రెడీ వీళ్ళ మీద వ్యతిరేకత స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు గ్రామ సచివాలయం ఉద్యోగుల్ని you know ప్రభుత్వం సర్వేల కోసం ఇళ్ళకి పంపిస్తూ ఉంటే వాళ్ళు రిటర్న్లో మాకు అమ్మఒడి ఎప్పుడు వస్తుంది, ఇప్పుడు తల్లికి వందనం, అప్పుడు అమ్మఒడి, మాకు తల్లికి వందనం ఎప్పుడు వస్తుంది, లేకపోతే మాకు you know కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తున్నారు, తర్వాత మనకు రైతు భరోసా కింద వచ్చే డబ్బులు ఎప్పుడు ఇస్తారు, ఇలాంటి స్కీమ్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వెల్ఫేర్ చేసి ప్రజలకు డీబీటీ ద్వారా డైరెక్ట్గా డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేశారో ప్రజలు దానికి చాలా బాగా you know connect అయ్యి ఉన్నారు. సో chandrababunaidu గారు జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ ఇస్తారని నమ్మారు. నమ్మడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారిని కాదని chandrababunaidu గారికి అవకాశం ఇచ్చి ఈయన వచ్చి రూపాయి ఇవ్వట్లా, కొత్త పెన్షన్ లేవు, రైతు భరోసా ఇవ్వట్లేదు, తర్వాత మనకొచ్చేసి తల్లికి వందనం లేదు. ఇంట్లో ప్రతి కనిపించిన ప్రతి ఒక్కళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు పిల్లలు కనిపిస్తే డబ్బులు అన్నారు, తల్లులు కనిపిస్తే డబ్బులు అన్నాడు, తల్లులు అమ్మలు లేకపోతే అత్తలు కనిపిస్తే డబ్బులు అన్నాడు, రైతు కనిపిస్తే డబ్బులు అన్నాడు, నిరుద్యోగ యువత కనిపించిన డబ్బులు అన్నాడు. ఈరోజు నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు లేవు పక్క, అలాగే నిరుద్యోగ భృతి కూడా ఇవ్వట్లేదు. ఈ రకంగా సకల జనుల్ని చాలా సక్సెస్ఫుల్గా మోసం చేసిన chandrababunaidu గారు ఇప్పటికిప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ చిత్తు చిత్తు ఓడిపోతారు వీళ్ళు. నూట అరవై నాలుగు సీట్లు ఉన్నట్టున్నాయి వీళ్ళకు. నూట అరవై నాలుగులో వీళ్లకు పదహారు వస్తే చాలా గొప్ప ఈసారి. ఇద్దరికి మూడు పార్టీలు కలిపి చెప్తున్నాను నేను. ఎందుకంటే వీళ్ళు చేస్తామన్నది చేయకపోగా ఎదురుదాడి ఎక్కువ చేస్తున్నారు సమాజం మీద. ఎవరన్నా మాట్లాడితే తప్పుడు కేసులు పెట్టడం, బెదిరించడం. కంప్లీట్గా పాలన అనేది ప్రజలకి ప్రభుత్వానికి కంప్లీట్గా డిస్కనెక్షన్ ఏర్పడిపోయింది. ఏర్పడిపోయి అన్ని వర్గాల్ని ఈ వెల్ఫేర్ బెనిఫిషరీస్ని ఓ పక్క మోసం, ఇంకో పక్క వాలంటీర్స్ని మోసం, ఇంకో పక్క గ్రామ సచివాలయం ఉద్యోగులను అయితే ఇంకా వాళ్ళని ఇంకో రకంగా ఎన్నో టార్చర్ పెట్టే ప్రయత్నాలు. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన you know ఒక రకంగా వెల్ఫేర్ పరంగా చూసిన వాళ్ళు ఈరోజు ఈ పాలన చూస్తూ ఉంటే అసహించుకుంటున్నారు. సో ఈయన అంటాడు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి, నాలుగో పర్యాయం ముఖ్యమంత్రి, నలభై ఐదు సంవత్సరాలు రాజకీయ అనుభవం అంటాడు. నిజంగా నలభై నలభై ఐదు సంవత్సరాలు you know రాజకీయ అనుభవం అవనివ్వండి, లేకపోతే నాలుగో పర్యాయం ముఖ్యమంత్రి అవనివ్వండి, ఆయనకంటే ఒక పది సంవత్సరాలు you know political experience ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు చాలా అద్భుతంగా పరిపాలించాడని చెప్పాల్సి ఉంటుంది మనం. పర్టికులర్లీ పీపుల్ సెంట్రిక్ పరిపాలన అంటే you know ఇచ్చే అంశంలో అది గ్రామ సచివాలయం ద్వారా వాలంటీర్ వ్యవస్థ ద్వారా మనం చూసుకున్నట్లయితే చాలా బెటర్ పరిపాలన జరిగింది. ఒకప్పుడు chandrababunaidu గారి టైంలో పెన్షన్ కావాలంటే ఆఫీసుల దగ్గర పడిగాపులు కాయాల్సి వచ్చేది, you know panchayat secretary వచ్చి ఇచ్చే వరకు. కానీ జగన్మోహన్ రెడ్డి ఒక revolutionary you know pension distribution మెకానిజంని తీసుకొచ్చారు కదా. పొద్దున్నే తెల్లవారికి తెల్లవారే టైంకి పొద్దున్నే ఇంటికి వెళ్ళి you know వాలంటీర్ల ద్వారా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ చేసిన ప్రయత్నం చేశారు. chandrababunaidu గారు ప్రజలు you know మంచి ఆలోచించి ఎప్పుడన్నా అలాంటి పని చేశాడు? చేయలేదు కదా. పెన్షన్ ఇవ్వాలంటే సెక్రటరీ దగ్గర, పంచాయతీ ఆఫీస్ దగ్గర వెళ్ళి కూర్చుంటే సెక్రటరీ సాయంత్రం వరకు ఎండలో కూర్చోబెట్టి వికలాంగులకి, వృద్ధులకి, విడోస్కి సాయంత్రం వరకు పంచుకునే పనుల్లో ఉండేవారు. ఈరోజు మిస్ అయితే మళ్ళీ రేపు అనేవాడు, రేపు కాకపోతే ఎల్లుండి అనేవాళ్ళు. ఈ రకంగా ఉండేది. కానీ ఆ రివ ఆ సిస్టమ్ మొత్తాన్ని మార్చి పెన్షన్ డోర్ డెలివరీ చేయించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిదే కదా. సో ఈ రకంగా చంద్రబాబు నాయుడిని మనం చూసుకున్నట్లయితే ఆయన ఎప్పుడూ పీపుల్ సెంట్రిక్ పరిపాలన ఇవ్వలేదు, ప్రజలకు వెల్ఫేర్ ఇవ్వలేదు. ప్రజలు మంచి ఎప్పుడు ఆయన కుర్చీ కావాలా, ఆ కుర్చీ కోసం ఎన్ని అబద్ధాలు ఆడాలో చాలా పర్ఫెక్ట్గా అబద్ధాలు ఆడుకుంటూ ఉంటాడు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు తప్ప పరిపాలన అనేది ఉండదు chandrababunaidu గారి పాలనలో. సో ఇప్పటికైతే గ you know grass root లెవెల్లో మాత్రం కూటమి ప్రభుత్వం మీద ఉన్న తీవ్రమైన వ్యతిరేకత ఏదైతే ఉందో అది రోజు రోజుకు పెరుగుకుంటూ వెళ్తుంది. ఎందుకంటే వీళ్ళు చేసే తక్కువ, హడావుడి ఎక్కువైంది. ప్రజలు పని కోరుకుంటారు, ప్రజలు వెల్ఫేర్ కోరుకుంటారు, ప్రజలు వెల్బీయింగ్ కోరుకు వెల్బీయింగ్ కోరుకుంటారు. అవి ఇచ్చే విషయంలో ఈ కూటమి ప్రభుత్వం కంప్లీట్గా ఫెయిల్ అయిపోయింది. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, నేను పొద్దున్నే చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను నేను, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి ప్రజలతో మమేకమవడం మొదలు పెడితే కూటమి పార్టీలకి నిద్ర కరువు అవడం తథ్యం. రాసి పెట్టుకున్నమాట. అంత అంత వ్యతిరేకత ఉంది వీళ్ళ మీద. జగన్మోహన్ రెడ్డి గారి కంటే బెటర్గా చేస్తారని నమ్మబలికిచ్చారు వీళ్ళు. ప్రజలు కొంచెం ఆశించారు, ఇంతకంటే కొంచెం ఎక్కువ వస్తుంది కదా అని ఆశించారు పాపం పేద ప్రజలు. కానీ వీళ్ళు సున్నం పెట్టారు వాళ్ళకి. సో ఆ వ్యతిరేకత రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి you know public contact మొదలుపెట్టిన తర్వాత ఉంటుంది వీళ్ళకి భజన. Thank you.